Welcome to 55 TV news. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గంలో వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ముమ్మర ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. దర్శి నియోజకవర్గంతో బూచేపల్లి కుటుంబానికి సుమారు 20 ఏళ్ల అనుభవం ఉంది. 2004 ఎన్నికల్లో బూచేపల్లి సుబ్బారెడ్డి ఇండిపెండెంట్ గా పోటీ చేసి విజయం సాధించారు. అనంతరం ఆయన చేసిన సేవలను ప్రజలు ఇప్పటికీ మరవలేరు. దివంగత మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి సుబ్బారెడ్డి ఆశయమే లక్ష్యంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వైద్య విద్యను అభ్యసించిన తండ్రి ఆశయమే లక్ష్యంగా ప్రజాసేవకు అంకితమయ్యారు. తన తల్లిదండ్రులతో కలిసి అపన్నులకు, అన్నార్తులకు, ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకు భారీగా దాన ధర్మాలు చేస్తూ చేతికి ఎముక లేని దాతగా పేరు గడించారు.
బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వికలాంగులకు ట్రైసైకిళ్లు, ఆలయ నిర్మాణాలకు విరాళాలు, అంబులెన్సులు ఏర్పాటు చేసి దర్శి, సంతనూతలపాడు నియోజకవర్గంలోని పేద రోగులకు అండగా నిలిచారు. ఏటా మెగా మెడికల్ క్యాంపుల ద్వారా ఉచితంగా మందులు అందజేసేవారు. అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్లు చేయించేవారు. వాటర్ ట్యాంకర్ల ద్వారా మంచినీటిని అందించి ప్రజల దాహార్తి తీర్చిన పుణ్యాత్ములు. 2009 ఎన్నికల్లో వైఎస్ఆర్, వైఎస్ జగన్ దీవెనలతో దర్శి నియోజకవర్గం ఆదరాభిమానాలతో అతి చిన్న వయసులోనే శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికై అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. 2014 ఎన్నికల్లో వైకాపా తరపున బరిలోకి దిగిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి చెందిన దర్శి ప్రజలను అండగా ఉంటూ వచ్చారు. 2019 ఎన్నికల్లో తన తండ్రి సుబ్బారెడ్డి ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా ఎన్నికల్లో పోటీగా దూరంగా ఉన్న పార్టీ అభ్యర్థి గెలుపుకు తీవ్ర కృషి చేశారు. తనకు అండగా నిలిచిన బూచేపల్లి కుటుంబాన్ని జగన్ ఎన్నడూ విస్మరించలేదు. బూచేపల్లి వెంకాయమ్మను తన తల్లిగా, శివన్నను తన సొంత తమ్ముడిగా చూసుకుంటూ వెంకాయమ్మకు ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ పదవిచ్చి బూచేపల్లి కుటుంబంపై వైఎస్ఆర్ కుటుంబానికి ఉన్న ప్రేమను చాటుకున్నారు. 2024 ఎన్నికల్లో మరోసారి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి బరిలోకి దింపారు. సుమారు 2 ఏళ్ల నుంచి ఈసారి టికెట్ బూచేపల్లికి అనే మాట అక్షరాల నిజమైంది. అధిష్టానం టికెట్ ప్రకటించినప్పటి నుంచి ఇప్పటి వరకు బూచేపల్లి కుటుంబం ప్రజల్లోనే ఉంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏ గ్రామానికి వెళ్లిన బూచేపల్లి కుటుంబానికి గజమాలలు, పూల వర్షాలతో అపూర్వ స్వాగతం లభిస్తుంది. బూచేపల్లి దూకుడుకు ప్రతిపక్షాలు తమ అభ్యర్థిని ఎంపిక చేయడంలో మల్లగుల్లాలు పడింది.
ఇప్పటికే దాదాపు 80 నుంచి 90% గ్రామాలు దర్శి పట్టణంలో బూచేపల్లి ఎన్నికల ప్రచారం పూర్తి చేశారు. ఏ ఆపదొచ్చినా బూచేపల్లి ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయని, తాను ప్రజా సేవకుడనని, పెత్తనాలు తనకు అవసరం లేదని బూచేపల్లి తన ప్రసంగంతో ప్రజలకు ఆకట్టుకున్నారు. 20 ఏళ్లుగా తమ కుటుంబం ప్రజలకు అండగా ఉంటూ పదవి ఉన్నా లేకున్నా దర్శి నియోజకవర్గాన్ని ఎన్నడూ వీడలేదనే విషయాన్ని ప్రజలకు గుర్తు చేస్తున్నారు. ప్రతి విషయంలోనూ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రతిపక్ష పార్టీల కంటే చాలా ముందంజలో ముందుకు సాగుతున్నారు. తొలి రోజే భారీ జనసందోహం మధ్య నామినేషన్ దాఖలు చేశారు. నియోజకవర్గ వ్యాప్తంగా క్షేత్రస్థాయి ఈసారి బూచేపల్లిదే గెలుపు అని, దర్శి గడ్డ అంటే బూచేపల్లి అడ్డ అనే టాక్ నడుస్తుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు, బూచేపల్లి కుటుంబం చేసిన సేవా కార్యక్రమాలు నియోజకవర్గ ప్రజలపై చాలా సానుకూల ప్రభావం చూపుతుంది. అలాగే ఇప్పటివరకు దర్శిలో పోటీ చేసిన వారు, గెలిచి పదవులు అనుభవించిన వారెవరూ వారి పదవి అనంతరం దర్శి వైపు చూడకపోవడం, గెలిచినా ఓడినా బూచేపల్లి కుటుంబం మాత్రం దర్శి నియోజకవర్గాన్ని ఎప్పుడూ విడిచిపెట్టలేదనే విషయం అక్షర సత్యం. దీంతో ప్రజానాయకుడిగా గుర్తింపు ఉన్న శివన్న గెలుపు తథ్యమని వైకాపా శ్రేణులు తమ గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు.
అన్నా అన్నా బూచేపల్లి శివన్న, అన్నా అన్నా బూచేపల్లి శివన్న.